Hi viewers, Kavitha ఆమె ఇప్పుడు తీహార్ జైల్లో ఉన్నారు. I S O nine thousand one two thousand eight దాని యొక్క స్టాండర్డైజేషన్ అన్నట్టు, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫర్ స్టాండర్డైజేషన్ అని చెప్పేసి ఉంటే దాని ప్రకారం పోలీస్ స్టేషన్ ఎలా ఉండాలి, జైలు ఎలా ఉండాలి, స్కూల్ ఎలా ఉండాలి, కాలేజ్ ఎలా ఉండాలి, పనిచేసే పరిశ్రమ ఇండస్ట్రీ ఎలా ఉండాలి, ఆర్గనైజేషన్, ఇలా ప్రతిదానికి కూడా ఐఎస్ఓ గుర్తింపు అనేది ఉంటే దాని స్టేటస్ వేరనమాట. అలాగే తీహార్ జైలు ఉంటుంది. ఈ తీహార్ జైల్లో విఐపీలు, నేను ఎవరో అన్నారు తప్పు చేసి జైలుకి వెళ్తే వాళ్ళు విఐపీ ఏంటండి అని. సరే, అక్కడ ట్రీట్ చేస్తారు, ఓకేనా. హత్యలు చేసిన వాళ్ళు, టెర్రరిస్టులు, పొలిటీషియన్స్, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యారెక్. అందులో ఈమెకు సంబంధించి ఈ తీహార్ జైల్లో కొన్ని ఫెసిలిటీస్ అడిగి ఉన్నారు. మన రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఆయన జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న కొన్ని కొన్ని ఫెసిలిటీస్ అడుగున్నారు. దానిని ఇక్కడ హోదా అన్నట్టుగా చెప్తారు. హోదా, ఈ హోదాకు సంబంధించి ఇన్న ఈమె కవిత ఏదైతే పిటిషన్ వేస్తున్నారో, మేబీ మహిళ కాబట్టి, హిందూ స్త్రీ కాబట్టి అలా అడుగున్నారా, లేదంటే నేను జైల్లో ఉన్న నా నా స్టేటస్ ఏంటి అందరికి తెలియని చెప్పేసి అన్నారా, నాకు అర్థం కావట్లేదు. బంగారం కూడా అడిగారట. వాస్తవానికి తమ దగ్గర ఏ వస్తువులు ఉండాలి ఏంటి అన్నప్పుడు వాళ్ళ దగ్గర మొబైల్స్ ఇటువంటి ఉండేవారు. జైల్లో ఉండే ఖైదీలు ఎవరైనా కానీ, రిమాండా లేదన్నప్పుడు శిక్ష పడ్డ వాళ్ళు ఎవరైనా కానీ బంగారం ఉండకూడదు, వాళ్ళ మీద ఆర్నమెంట్స్ ఉండకూడదు. కానీ ఈమె బంగారం కూడా ఉండాలని చెప్పారట. నేను అనుకోవటం మంగళసూత్రం, చేతికి గాజులు ఉంటాయి, చెవి కమ్మలు, దుద్దులు ఏమైనా ఉంటే లైక్ అవన్నీ అనుకుంటూ ఉన్నా. ఇవి కాకుండా ఇంకా హారాలు అటువంటివి కనుక ఏమైనా ఉంటే కోర్టు ఎలా చేయకపోవచ్చు. బట్ ఈమె బంగారం కూడా ఉంది అంటే నేను జస్ట్ సింపుల్గా ఒక హిందూ స్త్రీగా సుమంగళిగా ఉంది కాబట్టి తాలిబొట్టు, చేతికి గాజులు అండ్ కాలికి పట్టీలు లేదా మెట్టెలు, లైక్ నేను అదే అని అనుకుంటూ ఉన్నా సింపుల్గా. ఇక ఈమె వచ్చేసి ఏమేమి అడుగున్నారు ఏంటి అన్నప్పుడు మందులు, హెల్త్ ఇష్యూస్ ఉన్నట్టుగా ఉన్నాయి, మందులు, పరుపు అంటే కాటన్ అన్నట్టు మెత్తడిది, అండ్ బెడ్షీట్లు, ఇంటి నుంచి ఫుడ్, పేపర్లు, బుక్స్, మరి ఆత్ ఏదైనా ఆత్మకథ లాంటిది రాస్తారో మరి ఎవరిదన్నా ఉంటుంది కదా పాపం రచయిత అన్న ఫీలింగ్ ఉండొచ్చు, లేదా నిజంగా రచయిత అయ్యి ఉండొచ్చు. సో జైల్లో ఉన్నప్పుడు ఏదైనా రాద్దాం అన్న ఫీలింగ్ అనేది ఉండొచ్చు. పేపర్లు, పెన్నులు లైక్ అవన్నీ అడుగున్నారట. ఏసీ అయితే ఈమె అడగల. సమ్మర్ మరి ఢిల్లీ చల్లగానే ఉండిద్దేమో మరి, ఏసీ అయితే అడగలేదట. రూమ్లో ఫ్యాన్ అవన్నీ అయితే ఉంటాయి.
సో మొన్న చంద్రబాబు విషయంలో ఏవైతే ప్రొవైడ్ చేశారో అన్ని ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఈమెకి కూడా మహిళ కాబట్టి గోల్డ్ కూడా, ఇంతకుముందు అసలు ఎవరు అడిగేవాళ్ళు కదా, బట్ ఈమె అడిగారట. అక్కడ ఏసీ హెల్త్ బాగలేదు అండ్ అక్కడ ప్రాబ్లంగా ఉందని చెప్పేసి ఇక్కడ ఏసీ అవసరం లేనట్టుగా ఈమె చెప్తున్నారు. అంటే ఒక్కొక్క జైలుకి ఒక్కొక్క లాగా ఉండిద్ది అనమాట ఏవి ఫెసిలిటీస్. మన సుకేష్ చెప్పాడు కదా, Sukesh Chandrasekhar, అక్క తీహార్ జైలు వెయిటింగ్ అక్క నీకోసం, రాక రా అని చెప్పి అన్నాడు కదా. ఎందుకేంటంటే రెనోవేషన్ చేశారు, ఫెసిలిటీస్ సూపర్ అని అసలు ఇక్కడ. ఈవెన్ అతను కూడా ఎవరైతే ఈ హోదా కోరుకుంటారో, ఫెసిలిటీస్ కోరుకుంటారో, కోర్టు వీళ్ళు కోరుకునే దాన్ని బట్టి అలౌ చేస్తుంది అనమాట. ఈ అలౌ చేసినప్పుడు ఏమైందంటే వీళ్ళకి ఏవైతే ఫెసిలిటీస్ కల్పిస్తారో వీటన్నిటి కొంత అమౌంట్ ఛార్జ్ చేస్తారు. ఎవరైతే ఖైదీగా రిమాండ్ ఖైదీనా, జ్యుడిషియలా, నార్మల్ శిక్ష పడ్డ వాళ్ళు ఎవరైనా కావచ్చు కాక. సో వాళ్ళు ఉన్నప్పుడు జైల్లో ఉన్నప్పుడు మాకు ఈ ఫెసిలిటీస్ కావాలని చెప్పినప్పుడు ఛార్జ్ చేసేది గవర్నమెంట్. That means court ఇంత ఛార్జ్ వేయమని చెప్తుంది, అటు జైలు వాళ్ళు వేస్తారు, అటు వీళ్ళ దగ్గర తీసుకుంటారు అనమాట. అలా ఇప్పుడు ఈమె వచ్చేసి జైలులో ఉన్నారు, ఒక స్పెషల్ స్టేటస్ లాగా ఏపీకి లేకపోయినా ఇక్కడ ఈమెకి వచ్చేసి ఉన్నట్టే హోదా అన్నది ఇచ్చున్నారు. బెడ్, పరుపులు, తర్వాత బుక్కులు, పెన్నులు చదువుకోవటానికి, మన జనరల్గా ఆమెకు ఉండే ఆడవారికి ఉన్నటువంటి దుస్తులు, బంగారం ఈమె విషయంలో మందులు, లైక్ ఇవి. ఒక రకంగా ఆమె ఇంట్లో ఉన్నట్టే లెక్క. కాకపోతే ఇంట్లో తన సొంత వాళ్ళు ఉంటారు, బట్ ఈమె ఒక్కటి ఉన్నట్టు లెక్క. రిమైనింగ్ అన్నీ కూడా ఇంక సేమ్ అన్నట్టే. బట్ అలా అయినా సరే ఇన్నాళ్ళు రాజభోగాలు అనిపిస్తున్న పర్సన్ ఆ జైల్లో అలా ఉండటం అంటే మనసు కొంచెం పాపం మాకు బాధగానే ఉండొచ్చు. బట్ ఆమె చాలా స్ట్రాంగ్గా చెప్పింది, ఇది మనీ లాండరింగ్ కాదు, పొలిటికల్ లాండరింగ్, నేను ఏ తప్పు చేయలే, నేను కడిగిన ముత్యం వల్ల బయటకు వస్తా, నేను అప్రూవర్గా మారను, అప్రూవర్గా మారాల్సిన అవసరం నాకేంటి, నేను ఏ తప్పు చేయలే. అలా మారిన వాళ్ళు ఆల్రెడీ బీజేపీకి ఎలక్ట్రల్ బాండ్స్లో డబ్బు ఇచ్చున్నారు, ఒకళ్ళేమో బీజేపీ టికెట్ పొందారు, ఇంకోళ్ళేమో బీజేపీలో చేరారు, ఇదంతా బీజేపీ డ్రామా ట్రాప్ నాకు తెలుసు, నేను ఏ తప్పు చేయాలి, నేను బయటకు వస్తాను అంటుంది. రేపు ఏప్రిల్ ఒకటో తారీఖున వచ్చేసి బెయిల్ ఇవ్వాలా లేదన్నది పిటిషన్ విచారణకు రాబోతుంది. ఏప్రిల్ తొమ్మిది వరకు జైల్లోనే పాపం ఉండాల్సి ఉంటుంది. అండ్ అరవింద్ కేజ్రీవాల్ సంబంధించి కూడా విచారణ చేస్తున్న ముందు ఇంకేమైనా తెలిస్తే మరలి మనం విచారించే అవకాశాలు కూడా ఉండొచ్చు. బట్ ఇప్పట్లయితే ఆమె బయటకు వచ్చిద్దా రాదంటే రేపు ఏప్రిల్ ఒకటో తారీఖు తెలిసింది. సో జైల్లో ఉండే ఫెసిలిటీస్కి అయితే వీరికి ఎక్స్ట్రా ఏదైనా కల్పిస్తే డబ్బులు వీళ్ళు కట్టాల్సి ఉంటుంది. అది కోర్టుకి ముందు మన పిటిషన్ పెట్టుకుంటే అది ఓకే అంటే అప్పుడు పాసిబిలిటీ ఉంటుంది.